రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అసెంబ్లీ ఎన్నికల సమరంలో మరి మరి ముఖ్యంగా ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ శరవేగంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. అదేవిధంగా భీమవరం, నర్సాపురం, భీమవరం జిల్లాలో కూడా ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థులు సామాజిక వర్గాల వారికి అంచనాలు వేస్తూ సర్వేల ఆధారంగా అభ్యర్థులను కేటాయిస్తున్నారు. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే మరి రేపు ఎన్నికల్లో చాలా కీలకంగా కానుంది. మరి ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో సీనియర్లు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి గత కొంతకాలంగా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలపైన అనేక రకాల విమర్శలు, అనేక రకాలుగా ప్రజల నుండి ప్రజల్లో ప్రజలతో మమేకం అవడంలో చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు అంటి అంటనట్టు ఉన్నారని, ప్రజలకు సక్రమంగా అందుబాటులో లేరని, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో అలసత్వ ధోరణి అవలంబించారని కూడా విమర్శలు ఉన్నాయి. మరి ఈ క్రమంలో చూస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో పెద్ద సంచలనం కలిగే దెందులూరు నియోజకవర్గం మరి ఈవేళ వైఎస్ఆర్సీపీకి, తెలుగుదేశం పార్టీకి చాలా సంచలనంగా కలగనుంది. మరి వైఎస్ఆర్సీపీ దాదాపుగా మరి దెందులూరు నియోజకవర్గం సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే, యువకుడు, విద్యావంతుడు కొఠారి అబ్బాయి చౌదరిని దాదాపుగా ఖరారు చేశారని, ఖరారు చేస్తారని ప్రచారం విస్తృతంగా సాగుతుంది. మరి అప్పుడే అబ్బయ్య చౌదరి గారు దెందులూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో పాదయాత్ర చేస్తూ ఇంటింటికి వెళ్ళి ప్రజలు స్వయంగా కలిసి పార్టీ చేస్తున్న కార్యక్రమాలు, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి ప్రజల్లో వివరించడం జరిగింది. మరి ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల పరంగా చూస్తే మరి నూజివీడు నియోజకవర్గం ఎప్పటి నుండో సీనియర్గా ఉన్న మేకా ప్రతాప్ అప్పారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దాదాపుగా వారికే మళ్ళీ టికెట్ అని దాదాపు ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఉంగుటూరు నియోజకవర్గంలో, చింతలపూడి నియోజకవర్గంలో అభ్యర్థులని మారుస్తారని ఆల్రెడీ చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజాను మరి నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్కి పిలిచి సర్వేల జాబితా, సర్వేల రిపోర్టు చెప్పడం వల్ల మరి ఆ సీట్లు చింతలపూడి నియోజకవర్గంలో ఎలిజా గారి సీటు మరి కష్టంగా మారింది. మరి ఎలిజా గారికి సీట్ ఇస్తారా లేదా అనే దానికంటే ఎలిజా గారిని వేరే నియోజకవర్గానికి మార్పు చేస్తారని చాలా బాహాటంగా ప్రచారం జరుగుతుంది. మరి చింతలపూడి నియోజకవర్గం నుండి మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరు అనే ప్రశ్నార్థకం ప్రజలను వెంటాడుతుంటే, ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది అభ్యర్థులు లేకపోతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు మళ్ళా ఆ స్థానాన్ని పదిలం చేసుకుంటారా లేదా అనేది మరో ఇరవై నాలుగు గంటల్లో కానీ తేలనుంది. ప్రస్తుతం చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా విషయంలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎమ్మెల్యేని పిలిపించుకుని సర్వేల రిపోర్ట్ని వారికి వివరించారు. వాటి వాటి ఆధారంగానే చింతలపూడిలో ఎలిజా సీటు వేరే అభ్యర్థికి ఇవ్వడానికి కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టాన వర్గం దాదాపుగా నిర్ణయిస్తుందని ఒక సమాచారం ఉంది. మరి ఉన్నమట్ల ఎలిజా గారిని తీసుకెళ్ళి అమలాపురంలో కానీ లేదా వేరే నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే విధంగా ఇరవై నాలుగులో పోటీ చేసే విధంగా పార్టీ అధిష్టానం సూచించినట్టు తెలుస్తుంది. మరి అది ఏ నియోజకవర్గం అనేది మరి కొద్ది గంటల్లో తేలనుంది. మరి అదేవిధంగా పోలవరం తెల్లం బాలరాజు సీనియర్ ఎమ్మెల్యే, మరి వారిని కూడా మరి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అందిన సర్వేల ఆధారంగా పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజును కూడా మార్చాలని, వారిని వేరే నియోజకవర్గానికి మారుస్తారా లేదా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే ఎమ్మెల్సీని చేస్తారా లేదా అంటే రాజ్యసభ సభ్యుని కూడా చేయడానికి కూడా పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది ఏ మేరకు నిజమో కాదో మరి ఏ మేరకు నిర్ణయిస్తారనేది అతి త్వరలో తేలనుంది. నూజివీడు మేకా ప్రతాప్ అప్పారావు గారి సీటు పదిలంగానే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు ప్రస్తుతానికి. రేపేం జరుగుతుందో చూడాలి. అదేవిధంగా కైకలూరు దూలం నాగేశ్వరరావు సీటు కూడా దాదాపుగా పదిలంగానే ఉందని చెప్పాలి. ఒకవేళ ఈక్వేషన్స్ ఏమైనా మారి కైకలూరు నియోజకవర్గంలో బీసీ క్యాండిడేట్కి ఎమ్మెల్యే సీటు వైఎస్ఆర్సీపీ తరఫున ఇవ్వాల్సి వస్తే లాస్ట్ మినిట్లో ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ కూడా పార్టీ అధిష్టానం పరిగణలో తీసుకునే అవకాశం లేకపోలేదు. అప్పటి వరకైతే మాత్రం దూలం నాగేశ్వరరావు సీటు కైకలూరు ఎమ్మెల్యేగా దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పోటీ చేయడానికి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని చెప్పి మాత్రం తెలుస్తుంది. మరి అదేవిధంగా ఉంగుటూరు పుప్పాల వాసుబాబు, మరి పార్టీకి అందిన సర్వేల ఆధారంగా పుప్పాల వాసుబాబు గెలుపు చాలా క్లిష్టంగా కష్టంగా ఉందని చెప్పి సర్వేలు అందుతున్నాయని, కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉంగుటూరు నియోజకవర్గంలో పరిస్థితి చూస్తే పుప్పాల వాసుబాబును కొనసాగించడమా, లేకపోతే పుప్పాల వాసుబాబు స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన నాయకుడిని రెండు వేల ఇరవై నాలుగులో ఉంగుటూరు నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున బరిలో దించాలా అనే ఆలోచన కూడా జరుగుతుంది. అలాంటి పరిస్థితే వస్తే మరి ఉంగుటూరు నియోజకవర్గం నుండి మరి కాపు సమాజానికి సంబంధించిన నాయకులుగా చాలా పేర్లు ఉన్నప్పటికీ కూడా మరి ఈ జిల్లాలో మరి ఎప్పటి నుంచో సీనియర్గా ఉన్న మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత ఏలూరు ఎమ్మెల్యేగా ఉన్న ఆలా నానిని మరి ఈ జిల్లాలో దాదాపుగా మరి కాపు సామాజిక వర్గానికి ఒక సీనియర్ నాయకుడిగా ఉన్న ఆలా నాని గారి సీటు విషయంలో మరి పార్టీ అధిష్టానం వారికున్న సమాచారం, వారికున్న సర్వేల ఆధారంగా వచ్చే ఎన్నికలు చాలా కీలకంగా ఉన్న దృష్ట్యా మరి ఆలా నాని గారు లాంటి సీనియర్ నాయకుడిని ఈ జిల్లా రాజకీయాల్లో, ఈ జిల్లాలో చాలా కీలకంగా వాడాలని పార్టీ అధిష్టానం వైఎస్ఆర్సీపీ నిర్ణయం, ఆలోచన జరుగుతుందన్నట్లు కూడా ప్రచారంలో ఉంది. ఒకవేళ ఈక్వేషన్స్ కానీ రాజకీయ సమీకరణలు మార్చే లెక్క వస్తే ఒకవేళ తప్పనిసరిగా ఉంగుటూరు నియోజకవర్గం ఎన్నో ఏళ్లుగా మరి కాపు సామాజిక వర్గం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ నుండి కమ్మ సామాజిక వర్గం నుంచి గతంలో చావా రామకృష్ణ కానీ, అదేవిధంగా కంటమనేని శ్రీనివాసరావు కానీ, కొండ్రెడ్డి విశ్వనాథం కానీ, ప్రస్తుతం గన్ని వీరాంజనేయులు కానీ వీళ్ళంతా కమ్మ సామాజిక వర్గం నుండి వారు ప్రాతినిధ్యం వహించారు గతంలో. ప్రస్తుతం కాపు సామాజిక వర్గం పుప్పాల వాసుబాబు గారు ఉన్న తరుణంలో ఒకవేళ పుప్పాల వాసుబాబు గారిని ఆ స్థానం నుంచి పక్కకు పెట్టి మరి అదే సమాజం నుంచి ఇవ్వాల్సి వస్తే మరి ఈ జిల్లాలో చాలా బలమైన కాపు సమాజానికి చెందిన నాయకుడు ఆలా నాని గారి పేరును కూడా పరిశీలించే అవకాశం లేకపోలేదని పార్టీ పైనుండి అందుతున్న సమాచారం. మరి అదేవిధంగా పోలవరం తెల్లం బాలరాజు గారి విషయంలో క్లారిటీగా పార్టీ చెప్పేసింది, చింతలపూడి చెప్పేసింది. మరి దెందులూరు కూడా క్లారిటీగా మళ్ళీ కొఠారు అబ్బయ్య చౌదరి గారు మళ్ళీ రెండోసారి రంగంలో దిగడానికి దాదాపుగా పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా సమాచారం ఉంది. ఒక ఏలూరుకు వచ్చే నియోజకవర్గాన్ని విషయానికి వస్తే మరి ఎప్పటి నుండో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో మరి ఏలూరు నియోజకవర్గం నుండి పద్నాలుగులో తప్ప గత మూడు సార్లుగా ఏలూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ సీనియర్ నాయకుడు ఆళ్ళ నాని గారు. మరి ఇటీవల గత నాలుగున్నర సంవత్సరాల్లో మరి ఏలూరులో ఉన్న రాజకీయ సమీకరణలు కానీ రాజకీయ పరిస్థితులు అంచనా వేస్తే మరి పంతొమ్మిదిలోనే పొత్తులు లేకుండా ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు పొత్తులతో ఎన్నికలు జరగబోతున్నాయి. టీడీపీ జనసేన మరి కలిసి పోటీ చేస్తున్న తరుణంలో మరి ఏలూరులో కూడా టీడీపీ జనసేన పార్టీలు కూడా తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేస్తూనే సీట్ ఎవరికి ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకునే స్థితిలో ఉంటామని చెప్పి జనసేన టీడీపీ చాలా పట్టుదలగా ఆ పార్టీ నాయకులు బడేటి సంటి, రెడ్డి అప్పలనాయుడు చెప్తున్నారు. మరి ఈ క్రమంలో ఏలూరులో ఏం జరుగుతుంది అనేది పెద్ద చర్చ అయితే స్టార్ట్ అయింది. మరి నిన్న ఈవేళ మరి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ల ఎంపిక విషయంలో చేస్తున్న ఏ ఏ సర్వేల ఆధారంగా స వారిని ఎంపిక చేస్తున్నారని దాని మీద చర్చిస్తే మరి ఈ ఈ క్షణం వరకే అయితే మాత్రం ఏలూరులో మరి వైఎస్ఆర్సీపీ తరఫున రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆళ్ళ నాని గారు పోటీ చేస్తారు. ఆళ్ళ నాని గారికి మళ్ళా పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని చెప్పి ఇప్పటివరకు అందుతున్న సమాచారం. ఒకవేళ సమీకరణలు మారి సామాజిక వర్గాల అంశాలు పరిగణలో తీసుకుంటే ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో మరి ఓసీ సామాజిక వర్గాలు దాదాపుగా ప్రాతినిధ్యం వస్తున్న తరుణంలో ఒకవేళ బీసీలకి, ఎస్సీ, బీసీ, మైనార్టీలకి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పట్టం కడుతున్న తరుణంలో ఒకవేళ బీసీలకి ప్రాతినిధ్యం కల్పించాల్సి వస్తే మరి ఏలూరులో మేమున్నామంటూ, అదేవిధంగా బీసీల నుండి ఏలూరు మేయర్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు వారు కూడా బీసీ సామాజిక వర్గం నుండి పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే ఏలూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఆ పార్టీలో నూర్జహాన్ పెదబాబు గారు ప్రత్యేకంగా ఎలాంటి ప్రయత్నాలు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు కుల సమీకరణలతో ఆయా ఆయా కులాల సామాజిక వర్గాల అంశ అంశాల వారిగా పనులు తీసుకుంటే ఒకవేళ ఏలూరు జిల్లాలో మరి కాపు సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరి ఈ పరిస్థితిలో ఒక సీటు ఏలూరు జిల్లాలో బీసీలకు ఇవ్వాల్సి వస్తే అది ఏలూరులో ఇచ్చే ఆలోచన పార్టీ అధిష్టానం చివరి నిమిషంలో చేయవచ్చు, చేయకపోవచ్చు. అయితే ఒక అంచనాలు అయితే పార్టీ అధిష్టానం కొన్ని రకాల సూచనలు అయితే చేస్తుంది.
మరి ఏది ఏమైనా ప్రస్తుతానికి ఏలూరు ఏలూరు వైఎస్ఆర్సీపీ సీటు ప్రస్తుతానికి ఆళ్ళ నాని గారి సీటు పదిలంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా టైం ఉంది కాబట్టి మరి రానున్న రోజుల్లో సామాజిక వర్గాల అంచనా అంచనా ప్రకారంగా లెక్కలు వేస్తే బీసీల నుండి మరి మేయర్ నూర్జహాన్ పెదబాబు పేరు పరిశీలించే అవకాశం లేకపోలేదు. అదేవిధంగా తెలుగుదేశం జనసేన పార్టీని చూస్తే జనసేన పార్టీ దాదాపుగా ఏలూరు సీటు జనసేనకే కేటాయిస్తున్నట్టుగా కూడా మరి ఆ పార్టీ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారు. దాదాపుగా సీటు మాదే అని చెప్పి జనసేన నాయకులు చెప్తున్నారు. మరి ఒకవేళ జనసేన పార్టీ ఒక బీసీ నాయకుడు ప్రస్తుతం ఉన్న కన్వీనర్ రెడ్డి అప్పలనాయుడు గారికి సీటు ఇస్తే అప్పుడు టీడీపీ మరి జనసేన కలిసి పొత్తులోకి వెళ్తున్నప్పుడు మరి జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించే విషయంలో తెలుగుదేశం పాత్ర పార్టీ అధిష్టానం సూచించిన విధంగా ఉంటుందా, స్థానికంగా ఉన్న సామాజిక వర్గాల అంచనాలు వేసుకుంటూ ముందుకు వెళ్తే జనసేన పార్టీకి మద్దతు ఏ విధంగా ఉంటుందనేది మరి రానున్న రోజుల్లో తెలియనుంది. ఒకవేళ టీడీపీకి ఏలూరు కాపు సామాజిక వర్గానికి బడేటి చంటి గారు సీటు ఇస్తే ఖచ్చితంగా ఏలూరులో ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయటం నూటికి నూరు పాళ్ళు పక్కాగా వారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగానే రంగంలో ఉండే అవకాశం లేకపోలేదు. ఎన్నో ఏళ్ళుగా ఏలూరులో తెలుగుదేశం కానీ ఇటు ఆనాడు కాంగ్రెస్ కానీ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కానీ కాపు సామాజిక వర్గం రెండు పార్టీలో ఏ పార్టీలో ఉన్నా కాపు సామాజిక అభ్యర్థుల్ని రంగంలో దించుతున్న తరుణంలో ఒకవేళ ఇరవై నాలుగులో బడేటి చంటి గారిని టీడీపీ తరఫున పొత్తులో జనసేన సహకారంతో బడేటి చంటి గారికి సీటు ఇస్తే ఇక్కడ ఏలూరు ఎమ్మెల్యేగా సార్ ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆళ్ళ నాని గారి సీటు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖరారు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఆ పరిస్థితులను బట్టి చూస్తే ఇటు ఏలూరు అసెంబ్లీ సీటు ఓసీకా బీసీకా అనేది మరి బహుశా మరి ఇరవై నాలుగు గంటలు కానీ ముప్పై ఆరు గంటలు కానీ తేలే అవకాశం లేకపోలేదు. మరి కొద్దిసేపటి క్రితమే తెలుగు మీడియా ఛానల్స్లో మరి ఏలూరు సీటు మీద రకరకాలుగా బ్రేకింగ్ న్యూస్ పెట్టారు. మరి ఆ బ్రేకింగ్ న్యూస్లో ఏలూరు సీటు ఆళ్ళ నాని గారి స్థానంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు అని చెప్పి రకరకాల బ్రేకింగ్స్ వచ్చిన తరుణంలో మరి ఈ రెండు ఈ పార్టీ ఈ వైఎస్ఆర్సీపీలోనే ఆళ్ళ నాని గారు శిబిరం కానీ ఎస్ఎంఆర్ పెదబాబు శిబిరం కానీ గుంబరంగా ఉన్నారు. ఎవరు నోరు మెదపట్లేదు. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకే పనిచేస్తాము, పార్టీ ఏది సూచిస్తే దానికే తప్ప ఇంకో మాట మాట్లాడే పరిస్థితి లేదని చెప్పి ఈ రెండు శిబిరాల నుంచి వస్తున్న నాయకుల అభిప్రాయాలను బట్టి తెలుస్తుంది. మరి తెలుగు మీడియా ఛానల్స్లో వచ్చిన బ్రేకింగ్ నిజమా కాదా అంటే మరి ఒక విధంగా అంతా నిజం కాకపోవచ్చు, కానీ కొంతమేరకు ఎంతో కొంత కరెక్ట్ అయ్యే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇంకా సమీకరణలు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా సీఎం గారు తాడేపల్లిలో వన్ టు వన్ ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ నిన్ననే ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారిని కూడా విజయవాడ పిలవడం జరిగిందని చెప్పి ప్రచారం జరుగుతుంది. విజయవాడ వెళ్ళొచ్చారని, వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ఏం చెప్పారనేది మాత్రం చాలా గోప్యంగా ఉంది. మరి ఏం జరుగుతుందని అంటే మరి కొద్ది రోజుల్లో తేలనుంది. ఏదేమైనా ఏలూరు సీటు మీద అనేక రకాలుగా అనేక పార్టీలు రకరకాల అంచనాలు వేసుకున్న తరుణంలో మరి కొద్ది గంటల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్న ఆ యొక్క టెన్షన్ వాతావరణానికి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం లేకపోలేదు. ఓవరాల్గా కొద్ది గంటల్లోనే ఏలూరు అసెంబ్లీ నుండి ఇరవై నాలుగులో పోటీ చేయడానికి వైఎస్ఆర్టీపీ అభ్యర్థిని ఎవరుంటారు అనేది కూడా తేలనుంది. మరి ఓవరాల్గా చూస్తే ఏలూరు జిల్లాలో పరిస్థితి ఇలా ఉంటే భీమవరం జిల్లాలో నరసాపురం సీట్ని ప్రసాద్ ముదునూరు ప్రసాదరాజుని వేరే నియోజకవర్గం అంటే ఆచంట నియోజకవర్గానికి మార్చే అవకాశం లేకపోలేదని ప్రచారం జరుగుతుంది. మరి అక్కడ నర్సాపురంలో బీసీ నాయకుడు నాయకర్ని జనసేన పార్టీ అభ్యర్థిగా దాదాపుగా కన్ఫర్మ్ చేసిన తరుణంలో మరి వైసీపీ తరఫున బీసీ నాయకుని రంగంలో దించడానికి వారు కదలికలు సిద్ధం చేస్తున్నారు. మరి ఈ పరిస్థితిలో మరి ఆ భీమవరం మరి గ్రంథి శ్రీనివాస్ గారు దాదాపుగా వారికే సీటు ఖరారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి చెరుకువాడ రంగనాథరాజు గారిని మరి నరసాపురం ఎంపీగా కూడా పోటీలో దించుతారని ఒక ప్రచారం లేకపోలేదు. అదేవిధంగా తాడేపల్లిగూడెంలో కూడా మరి ప్రస్తుత డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు మరి వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ తరఫున దాదాపుగా వారి రంగంలో ఉన్నారు. మరి రేపు జరిగే ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో మరి వారికి లేకపోతే వారి కుమారుడికి కానీ అవకాశాలు లేకపోలేదని పార్టీ పైనుంచి అందుతున్న సమాచారం మేరకు అర్థమవుతుంది. పాలకొల్లులో ఆల్రెడీ ఇన్ఛార్జ్గా ఒక సీనియర్ నాయకుడిని, ఆర్థికంగా బలం ఉన్నవాడిని గోపి గారిని రంగంలో దించారు. మరి వారి సీటు దాదాపుగా కన్ఫామే. మరి ఈ పరిస్థితిలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని సీట్లు వైఎస్ఆర్సీపీ చాలా పట్టుదలగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు పద్నాలుగు స్థానాల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గెలుపొందే దిశగా అడుగులు వేయడానికి తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తున్న తరుణంలో మరి సంక్రాంతి తర్వాత టీడీపీ జాబితా ప్రకటిస్తానని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. మరి వారి జాబితా, వైసీపీ జాబితా చూసిన తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్నది సుస్పష్టమయ్యే అవకాశం లేకపోలేదు.
చూద్దాం మరి ఏం జరుగుతుందో.
G V Mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru.